అందరికీ నమస్కారం. నేను మీ సూర్య సునీల్. శ్రీ పరాభవ నామ సంవత్సర 2026-2027 మీనరాశి ఉగాది రాశి ఫలితాల కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మీనరాశిలో మనకి పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. ఒకవేళ మీకు మీ జన్మ నక్షత్రం తెలీదు అనుకుంటే అటువంటి సందర్భాల్లో మీ పేరు గనక ది, దు, దే, దో, చ, ఝ, ఝి తర్వాత చి ఇలాంటి అక్షరాలతో స్టార్ట్ అయితే మీది మీనరాశి అవుతుంది. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 11. సో ఆదాయం వ్యయం బాగానే ఉన్నాయి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఆర్థికపరమైన విషయాల్లో చాలా మంచి పురోగతి అనేది లభిస్తుందని చెప్పుకోవాలి. ఆర్థిక స్థిరత్వం లభిస్తుందని చెప్పుకోవాలి. అలానే రాజ్యపూజ్యం 7, అవమానం 2, ఇక్కడ కూడా బాగానే ఉంది. సొసైటీలో మంచి పేరు గుర్తింపు తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులోనూ మరీ ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకు కావచ్చు, కళాకారులకు కావచ్చు చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత మనం ఉగాది శ్రవణం కావచ్చు, ఉగాది పంచాంగానికి సంబంధించి ఎప్పుడూ కూడా 4 పెద్ద గ్రహాల గోచారం ఆధారంగా సంవత్సర ఫలితాలు అనేవి చెప్పుకుంటూ ఉంటాం. ఏంటి ఈ 4 గ్రహాలు అంటే, 1 గురువు గారు, 2 శని భగవానుడు, 3 రాహు, 4 కేతువు. ఈ గ్రహాల గోచారం ఆధారంగానే మనం సంవత్సర ఫలితాలను చెప్పుకుంటూ ఉంటాం. సో ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు చెప్పుకుని తర్వాత అంశాల వారీగా ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా శని భగవానుడు. శని భగవానుడు మీకు ఏమవుతారు? ఆయన మకర కుంభరాశులకు అధిపతి, అంటే 11వ స్థానానికి అధిపతి, అలానే 12వ స్థానానికి అధిపతి. ఈయన మీకు ఈ సంవత్సరం అంతా కూడా మీ జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. అంటే ఏలినాటి శని సెకండ్ ఫేజ్ అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ మీనరాశి వాళ్ళకున్న ఒక పాజిటివ్ ఏంటి అంటే, ఇక్కడ శని భగవానుడు జన్మరాశిలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి మూర్తిత్వం అనేది చాలా బాగుందని చెప్పుకోవాలి. సో శని భగవానుడు సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారంటే చాలా వరకు పాజిటివ్ విషయాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం అనేది మీ వ్యక్తిత్వం మీద ఎక్కువ ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది. మీకు మెచ్యూరిటీ లెవెల్స్ని పెంచుతుంది. అసలు ఈ ప్రపంచం అంటే ఏంటో తెలియజేస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు కాస్త గాల్లో మేడలు కట్టేవాళ్ళు కాస్త రియాలిటీలోకి వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే మనం సాధారణంగా మీనరాశి వాళ్ళకి సంబంధించి ఏం చెప్పుకోవాలి, వాళ్ళ లక్షణాలు కనుక మనం పరిశీలన చేసినట్లయితే మీనరాశి అనేది సహజ కాలపురుష చక్రంలో 12వ స్థానం అవుతుంది కాబట్టి ఆధ్యాత్మికపరమైన విషయాల్లో కావచ్చు, లేదంటే నలుగురికి సహాయం చేయడంలో మీనరాశి వాళ్ళు ముందుంటారని చెప్పుకోవాలి. అలానే నమ్మిన సిద్ధాంతాల కోసం కావచ్చు, నమ్మిన వాళ్ళ కోసం కావచ్చు, ఎంత దూరమైన చివరికి గొడవలకైనా ఎక్కడికైనా కూడా వెళ్ళే మెంటాలిటీ అనేది సహజంగా మీనరాశిలో ఉంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ టైంలో మీ మెంటాలిటీకి వచ్చి మీ వ్యక్తిత్వాన్ని ఎలా మారుస్తారంటే, ఎంతసేపు మనం నలుగురికి సహాయపడడం కాదు, మనకు ఇబ్బందో కష్టం వచ్చినప్పుడు మనకి నలుగురు సహాయపడే విధంగా మనం ఉండాలి, మన ప్రవర్తన ఉండాలి, అటువంటి వాళ్ళతోటి మనం స్నేహం చేయాలి, అటువంటి వాళ్ళని మనం ఇచ్చేసుకోవాలన్న మెంటాలిటీ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
అలానే ఏంటంటే జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం అనేది మనల్ని మనం నిరూపించుకోవాలన్న తపన ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. నేను సక్సెస్ అవ్వాలి, నేను మంచి పేరు గుర్తింపు తెచ్చుకోవాలి, నా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, ఇటువంటి తపన అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అయితే ఇక్కడ ఎంత తపన ఉన్నా కూడా దానికి తగ్గ మార్గాలు కనిపించకపోవడం కావచ్చు, లేదు అంటే మనం ఏ ప్రయత్నం చేసినా కూడా ఏదో ఒక విధంగా ఆటంకాలతో ఆగిపోతూ ఉండడం కావచ్చు. ఇటువంటి వాటి వలన కాస్త స్ట్రెస్ కావచ్చు, ఏంటి ఇలా అయిపోతుంది, ఏం చేసినా సక్సెస్ కావట్లేదు అన్న బాధ కావచ్చు, ఇలాంటివి కాస్త మీనరాశి వారిలో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే మనుషులు ఎంతో తపన అయితే ఉంటూ ఉంటుంది, ఖచ్చితంగా తమను తాము నిరూపించుకోవాలన్న తపన అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే లైఫ్లో సెటిల్ అవ్వాలన్న కోరిక అనేది ఈ టైంలో ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత జన్మరాశిలో సంచారం చేసిన శని భగవానుడు సువర్ణమూర్తిగా సంచారం చేయడం చాలా పాజిటివ్. ఇటువంటి విషయాలన్నింటిలో కూడా చాలా మంచి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. ఈయన మీకు 3, 7, 10 స్థానాలని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ 10వ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కెరియర్లో సరైన గ్రోత్ అనేది తొందరగా లభించదు. అంటే మీరు ఎంత కష్టపడి పనిచేసినా కూడా దానికి తగ్గ ప్రతిఫలితం అనేది రాదు. ఆ పేరు కావచ్చు, ఆ గుర్తింపు కావచ్చు, లేదంటే ప్రమోషన్స్ కావచ్చు, ఇలాంటివి తొందరగా రావు. చివరి దాకా వస్తుంటాయి, చివరిలో మిస్ అయిపోతూ ఉంటాయి. అలానే నిరుద్యోగస్తులు అనుకోండి, వాళ్ళకు కూడా అలాగే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇంటర్వ్యూ మొత్తం క్లియర్ అయిపోతుంది, ఇంకా మీకు జాబ్ వచ్చేస్తుంది అన్న టైంలో ఏదో ఒక విధంగా ఆ జాబ్ అనేది ఆగిపోతూ ఉంటుంది. సో ఇటువంటి సమస్యలు అనేవి మనకి జూన్ 2, 2026 వరకు కూడా, అంటే 2026లో ఒక మొదటి 5 నెలలు మాత్రం ఇబ్బంది ఉండే అవకాశాలు ఉన్నాయి. జూన్ 2, 2026 నుండి గురుగోచారం పాజిటివ్గా ఉంటుంది కాబట్టి అక్కడ ఉద్యోగపరమైన విషయాలు పాజిటివ్గా ఉంటుంది. దీన్ని మనం గురుగోచారంలో చెప్పుకుందాం. అలానే 10 అనేది మరలా రాజకీయ నాయకులు, అంటే ముఖ్యంగా 10 అనేది మరలా మనకి పాపులారిటీ, ఫేమ్ ఇటువంటి వాటిని తెలియజేస్తూ ఉంటుంది. సేమ్ ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకులు కూడా అలాగే ఉంటుంది. వాళ్ళు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కూడా సరైన గుర్తింపు రాదు, సరైన పాపులారిటీ అనేది రాకపోవడం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. తర్వాత శని భగవానుడు 3వ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి 3 అంటే విక్రమ స్థానం అవుతుంది. ఈ స్థానాన్ని శని భగవానుడు ఎప్పుడైతే ఆస్పెక్ట్ చేశారో కొన్ని సందర్భాల్లో మీనరాశి వారికి బద్ధకం పెరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత చూద్దాంలే, ఏ పనైనా సరే రేపు చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే అయినా కాస్త దాటి వేయడం కావచ్చు, ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఇటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే శని భగవానుడు కర్మకారకుడే కాదు, ఆయన క్రమశిక్షణకు కూడా కారకుడు. కాబట్టి డిసిప్లిన్ లైఫ్ స్టైల్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలానే శని భగవానుడు తృతీయాన్ని దశమాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారంటే ఉద్యోగపరంగా ఏదైనా కాస్త బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రాంతాలకు బదిలీలు అవడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. రెండోది ఏంటి అంటే 3 అనేది మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వీటిని తెలియజేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే శని భగవానుడు తృతీయాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారో కొన్ని సందర్భాల్లో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. నేను చేయగలనా, నా వల్ల అవుతుందా, నాకు ఎవరైనా సపోర్ట్ చేస్తారా, ఇప్పటి వరకు ఎవరు సపోర్ట్ చేయలేదు, ఈ పనులు నా వల్ల కాదేమో అన్న మెంటాలిటీ అనేది కొంత అధికమయ్యే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే సాయంత్రాల వేళ ముఖ్యంగా ఏంటంటే ఏదో తెలియని తపన, ఏదో తెలియని బాధ అనేవి ఉంటూ ఉంటాయి. అన్నీ బాగానే ఉన్నా ఏంటి నా లైఫ్ ఇలా స్ట్రక్ అయిపోయింది, జీవితంలో ఎదుగో బొదుగో లేదు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా లైఫ్లో సూపర్ సక్సెస్ అవుతున్నారు, బట్ నేను ఇక్కడే ఉండిపోయానన్న ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇలా గనక మీకుంటే కాస్త కాలభైరవాష్టకం ఇలాంటివి చదువుకోండి, సరిపోతుంది.
తర్వాత శని భగవానుడు 7వ స్థానాన్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా. ఇక్కడ ఏంటంటే వివాహపరమైన విషయాల్లో కాస్త ఆలస్యాలతోటి పనులు పూర్తవుతుంటాయి. వివాహం అవుతుంది కానీ కాస్త ఆలస్యంతో అవుతుంది. ఇక్కడ శని భగవానుడు సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఉద్యోగపరమైన విషయాల్లోనో, వ్యాపారపరమైన విషయాల్లోనో, వివాహపరమైన విషయాల్లోనో వీటిలో పాజిటివ్ ఫలితాలు అయితే ఉంటాయి. కాకపోతే కాస్త ఆలస్యంగా ఫలితాలు వస్తుంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. జూలై 27, 2026 నుండి శని భగవానుడు మీనరాశిలోనే అంటే మీ జన్మరాశిలోనే వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. డిసెంబర్ 11, 2026 వరకు కూడా ఆయన రేవతి ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో వక్రంలో సంచారం చేయబోతున్నారు. ఈ టైంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా గొడవలకు వెళ్ళడం ఇలాంటివి చేయకండి, కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ టైం అనేది కెరీర్లో గ్రోత్ కావచ్చు, లేదంటే ఏదైనా కొత్తగా కోర్సులు నేర్చుకోవాలనుకుంటున్నారు, మీ స్కిల్ సెట్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఇటువంటి వాటికి చాలా పాజిటివ్ ఫలితాలను అయితే ఇస్తుంది. తర్వాత గురువు గారి యొక్క గోచారం. గురువు గారు మనకి జూన్ 2, 2026 వరకు కూడా 4వ స్థానంలో మిథున రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. 4 అంటే గృహ వాహన స్థానము, సౌఖ్య స్థానము, విద్యాస్థానము, అలానే అన్నింటికన్నా ముఖ్యంగా మాతృస్థానం. ఈ స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది పర్వాలేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి దీన్ని మరలా అర్ధాష్టమ గురువు సంచారం ఇలా చెప్తుంటారు కానీ బట్ 4వ స్థానంలో గురువు సంచారం పర్వాలేదు. సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకు, సొంతంగా ఒక వాహనం కొనుగోలు చేసుకోవాలి అనుకునే వాళ్ళకు ఈ టైం అనేది కాస్త ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. మార్చి నుండి గురువు గారు మనకి డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి ఉగాది తర్వాత నుండి చూసుకుంటే మీనరాశి వారికి ఉద్యోగపరమైన విషయాల్లో కాస్త పురోగతి అనేది లభిస్తుంది. ఈ సంవత్సరం అనేది ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకి చాలా బాగుందని చెప్పుకోవాలి. రెండు పంటలు కూడా మంచి దిగుబడిని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, మంచి లాభాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఉగాది తర్వాత నుండి చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ సంవత్సరం అంతా చాలా బాగుంది. ఇటు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే విద్యార్థులకు కూడా చాలా బాగుంది. 4 అనేది మరలా విద్యాస్థానం అవుతుంది. ఈ స్థానంలో విద్యాకారకులైన గురువు గారే సంచారం చేస్తున్నారు కాబట్టి విద్యార్థులకి చాలా పాజిటివ్గా ఉంటుంది. జూన్ 2, 2026 నుండి గురువు గారు మీకు పంచమ స్థానంలో కర్కాటక రాశిలో ఉచ్చరాశిలో సంచారం చేస్తున్నారు. రాశ్యాధిపతి దశమాధిపతి అయిన గురువు గారు పంచమంలో సంచారం చేయడం అనేది అద్భుతమైన శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. ఇక్కడ నుండి మాత్రం ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది. ఎవరైతే గత కొంతకాలంగా ఉద్యోగంలో ప్రోగ్రెస్ లేక ఇబ్బంది పడుతున్నారో, ఎవరైనా సరైన ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళకి మాత్రం జూన్ 2, 2026 తర్వాత నుండి మాత్రం చాలా బాగుంటుంది. చాలా మంచి ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. అలానే ఉద్యోగంలో చాలా మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇలాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత 5-6 నెలలుగా మీరు పడ్డ కష్టానికి సరైన ప్రతిఫలితం అనేది ఈ సమయంలో లభించడానికి అద్భుతమైన అవకాశాలు ఉంటాయని చెప్పుకోవాలి.
అలానే ఇక్కడ 5 అనేది మరలా సంతాన స్థానం అవుతుంది కాబట్టి మీనరాశిలో ఉంటూ ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే 5 అనేది మరలా ప్రేమ వ్యవహారాలు వీటిని తెలియజేస్తుంది కాబట్టి ఇటువంటి విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంటుంది. ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ టైం కాస్త కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఇక్కడ మీకు జాతకంలో జరిగే దశ అంతర్దశలను కూడా వీటిని పరిశీలన అయితే చేయాలి. బట్ మనం గోచార రీత్యా చూసుకుంటే చాలా వరకు పాజిటివ్గానే ఉంది. అలానే 5 అనేది మరలా స్పెక్యులేషన్, ఇన్వెస్ట్మెంట్స్ ఇటువంటి వాటిని తెలియజేస్తుంది. చాలా సంవత్సరాల తర్వాత మరలా మీనరాశి వారికి ఈ టైంలో ప్రాపర్గా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడం కావచ్చు. ఏదైతే సంపాదిస్తున్నారో ఇప్పుడు మొన్నటి వరకు ఏంటంటే మనం ఎంత సంపాదిస్తున్నామో అంతా ఖర్చు అయిపోతూ ఉంటుంది. బట్ ఎప్పుడైతే గురువు గారు జూన్లో మనకి కర్కాటక రాశిలోకి వస్తారో చేతిలో డబ్బు నిలబడుతుంది. కాబట్టి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటివి ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళకి ఈ టైం చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత మరలా 5 అనేది తెలివితేటలు వీటిని తెలియజేస్తుంది కాబట్టి గురువు గారు బ్రహ్మాండంగా యోగించే టైము కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ చాలా బాగుంటుంది. ఈ రాశిలోని మహిళలకు చాలా బాగుంటుంది. తర్వాత 5 అనేది మరలా క్రియేటివ్ ఫీల్డ్స్ వీటిని తెలియజేస్తుంది కాబట్టి కళాకారులకి అద్భుతంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. బ్రహ్మాండమైన శుభదాయకమైన ఫలితాలను తీస్తుందని చెప్పుకోవాలి. అలానే వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది. పంచమంలో ఉన్న గురువు గారు మరలా మకర రాశిని అంటే మీకు 11వ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తుంటారు కాబట్టి బ్రహ్మాండమైన లాభదాయకమైన ఫలితాలు అయితే ఉంటాయి. తర్వాత గురువు గారు అక్టోబర్ 31, 2026 నుండి జనవరి 25, 2027 వరకు కూడా మనకి సింహరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది 6వ స్థానంలో సంచారం అవుతుంది. ఇక్కడ 6వ స్థానాన్ని శత్రు రుణ రోగ స్థానంగా చెప్పారు. డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానంగా చెప్పారు. ఈ టైంలో మీనరాశి వారికి కాస్త గ్యాస్ట్రిక్ సమస్యలు ఇలాంటివి ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఆల్రెడీ ప్రమోషన్ వచ్చి మనకు పని ఒత్తిడిని పెంచుతుంది కాబట్టి మనం కాస్త పాజిటివ్గానే తీసుకోవాలి. జూన్ 25, 2027 నుండి గురువుగారు మరలా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తారు. ఏప్రిల్ వరకు కూడా ఆయన వక్రంలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇది సామాన్యమైన ఫలితాలను అయితే ఇస్తుంది. తర్వాత రాహు యొక్క సంచారం. రాహువు మనకి డిసెంబర్ 5, 2026 వరకు కూడా కుంభరాశిలో 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి బాగానే ఉంటుంది. ముఖ్యంగా అబ్రాడ్ ఛాన్సెస్ ఇస్తుంది. విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే ఆల్రెడీ విదేశాల్లో ఉన్న వాళ్ళకి అక్కడ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే 2026 జూన్ తర్వాత సెట్ అయ్యే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే 12వ స్థానంలో రాహు యొక్క సంచారం అనేది మరలా దుబారా ఖర్చులను ఇస్తూ ఉంటుంది. ఈగోకి పోయి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేస్తుండడము, మనం ఏదో ఒక విధంగా సంపాదించేసుకుందాం అన్న ఓవర్ కాన్ఫిడెన్స్లోకి డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టేసే అవకాశాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ విషయంలో కొంత జాగ్రత్తగా అయితే ఉండండి. అలానే ఒక్కొక్కసారి 12వ స్థానంలో రాహు యొక్క సంచారం అనేది మోకాళ్ళ నొప్పులు, అరికాళ్ళ నొప్పులు ఇలాంటి వాటిని కూడా ఇస్తూ ఉంటుంది. అలానే బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశాలు కొంత ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
తర్వాత డిసెంబర్ 6, 2026 నుండి రాహువు మనకి మకర రాశిలో 11వ స్థానంలో లాభస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ నుండి మాత్రం రాహు యొక్క సంచారం అనేది బ్రహ్మాండంగా యోగిస్తుంది. వృత్తి వ్యాపారపరమైన విషయాల్లో చాలా మంచి పురోగతినిస్తుంది. ముఖ్యంగా ఏవియేషన్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి, లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మీద వర్క్ చేసే వాళ్ళకి కావచ్చు, లేదంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ మీద వర్క్ చేసే వాళ్ళకి, అదర్ ఫార్మా అయినా IT అయినా సరే ఈ టైం అనేది చాలా మంచి శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. అలానే ఇక్కడ మనకి 2026 డిసెంబర్ 5 వరకు రాహు 12వ స్థానంలో సంచారం చేయడం అనేది రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి బ్రహ్మాండమైన శుభ ఫలితాలను ఇస్తుంది. కేతువు యొక్క సంచారం. కేతువు మనకి డిసెంబర్ 5, 2026 వరకు కూడా సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. 6 అంటే శత్రు రుణ రోగ స్థానం అవుతుంది. ఈ స్థానంలో కేతు యొక్క సంచారం అనేది మన ఎనిమీస్ని మన నుండి దూరం చేస్తుంది. అలానే అప్పులను తీర్చుకునే అవకాశాన్ని ఇస్తూ ఉంటుంది. అలానే ఆధ్యాత్మిక పరంగా ప్రోగ్రెస్ అనేది ఇస్తుంది. అంటే ఏదో ఒక విధంగా కాస్త రోజు దేవాలయాలకు వెళ్ళాలనో, రోజు దేవుడికి పూజ చేసుకోవాలనో, లేదంటే ప్రవచనాలు లాంటివి వింటుండడం మనం, ఇలాంటి విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. అలానే గత 2-3 ఏళ్ళుగా మీకున్న అనారోగ్య సమస్యల్ని తీర్చే అవకాశాలు కూడా ఇక్కడ ఉంటూ ఉంటాయి. కేతు ఇక్కడ సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా వరకు మనం పాజిటివ్గానే చెప్పుకోవాలి. అలానే కోర్టు కేసులు కావచ్చు, పోలీస్ స్టేషన్లో ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ సంవత్సరం అనేది చాలా వరకు రిలీఫ్ వస్తుందని చెప్పుకోవాలి. డిసెంబర్ 6, 2026 నుండి మనకి కేతువు కర్కాటక రాశిలో 5వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. 5 అనేది మంత్రస్థానం కూడా అవుతుంది కాబట్టి ఇదంతా చాలా వరకు బాగానే ఉంటుంది. మంచి నెట్వర్క్ గ్రో అయ్యే అవకాశాలు ఉన్నాయి స్పిరిచువల్గా. బట్ కాకపోతే ఏంటంటే 5వ స్థానంలో కేతు యొక్క సంచారం అనేది మామూలుగా మన చుట్టూ ఉన్న స్నేహితులను కావచ్చు, ఇలాంటి వాళ్ళ నుండి కొంచెం మనల్ని డిటాచ్ చేసే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఈ టైంలో స్పెక్యులేషన్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలానే ప్రేమ వ్యవహారాలు లాంటి వాటిలో కాస్త ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికుల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటే ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ 4 గ్రహాల సంచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే కనుక ఆర్థిక పరంగా మాత్రం సంవత్సరం చాలా బాగుంది. ముఖ్యంగా అప్పులు తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటివి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఆర్థికపరమైన విషయాల్లో చాలా మంచి పురోగతి అయితే లభిస్తుంది. చక్కగా డబ్బులు చేతిలో నిలబడతాయి. బాగా డబ్బులు సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రాపర్టీస్ తీసుకోవడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. సో ఇదంతా కూడా బాగానే ఉంటుంది. అలానే మీరు ఎప్పుడో ఎవరికో ఏదైనా డబ్బులు ఇచ్చుంటే ఈ టైంలో తిరిగి వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా జూన్ 2, 2026 తర్వాత నుండి ఫైనాన్షియల్గా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అయితే లభిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత కెరీర్ వైజ్ చూద్దాం. కెరీర్ వైజ్ చూస్తే కనుక ఈ సంవత్సరం చాలా బాగుంది. అయితే శని భగవానుడు దశమాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కెరీర్లో కాస్త స్లో ప్రోగ్రెస్ ఉన్నప్పటికీ ఎప్పుడైతే గురువు గారు జూన్ 2, 2026 నుండి కర్కాటక రాశిలో సంచారం చేయడం మొదలు పెడతారో ఇక్కడి నుంచి మాత్రం జాబ్లో ప్రమోషన్లు కావచ్చు, జాబ్లో మంచి గుర్తింపు కావచ్చు, ఇలాంటివి లభించే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇక్కడ IT ప్రొఫెషనల్స్కి ఈ సంవత్సరం అంతా బ్రహ్మాండంగా ఉంది. అటు రాహు సంచారం కావచ్చు, కేతు సంచారం కావచ్చు, గురు శని సంచారం చాలా పాజిటివ్గా ఉంది కాబట్టి IT సెక్టర్లో వర్క్ చేసే వాళ్ళకి చాలా బాగుంది. ముఖ్యంగా డేటా అనాలిసిస్ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వీటి మీద వర్క్ చేసే వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి.
అలానే కొత్తగా కోర్సులు నేర్చుకోవడము, స్కిల్ సెట్ ఇంప్రూవ్ చేసుకోవడం ద్వారా మంచి గ్రోత్ని మీరు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మొదటి 5 నెలలు అంటే జూన్ వరకు కూడా ఇట్లాంటి వాటి మీద ఫోకస్ అయితే చేయండి. తర్వాత IT సెక్టర్తో పాటుగా ఫార్మా సెక్టర్లో ఉన్న వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. ముఖ్యంగా ఏంటి ఈ వైరాలజీకి సంబంధించి కావచ్చు, లేదు అంటే ఈ మోడర్న్ మెడిసిన్కి సంబంధించి ఎవరైతే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగాల్లో ఉంటారో వాళ్ళకి ఇంకా ఇంకా బాగుందని చెప్పుకోవాలి. తర్వాత ఈ సంవత్సరం ఎండింగ్ నుండి 2026 ఎండింగ్ నుండి చూసుకుంటే ఆక్వా ఫుడ్ సంబంధించి ఆక్వా రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా యోగిస్తుంది. ఇక్కడ ఏవియేషన్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంది. తర్వాత రైల్వే జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా బాగా యోగిస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించి మనకి మనం ప్రతి నెల రవి యొక్క సంచారాన్ని చెప్పుకోవాలి. బట్ మనకి ఇక్కడ శని అంటే మరలా లాజిస్టిక్స్ ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట. రైల్వేకి అంతటికి కూడా మరలా శని భగవానుడి యొక్క కారకత్వం ఉంటుంది కాబట్టి ఈ సెక్టార్స్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి చాలా బాగుంది. తర్వాత చేతి వృత్తిదారుల వాళ్ళకి చాలా బాగుంది. రైతులకి ఈ సంవత్సరం బ్రహ్మాండమైన శుభదాయకమైన ఫలితాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనకి క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి అంటే డిజైనింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, వెబ్ డిజైనింగ్ సంబంధించి కావచ్చు, లేదంటే మూవీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత స్పెక్యులేషన్ ఇలాంటివి ప్రథమార్థం బాగా యోగిస్తుంది. డిసెంబర్ తర్వాత నుండి ఇలాంటి విషయాల్లో కొంత కేర్ఫుల్గా అయితే ఉండండి. తర్వాత ఈ సంవత్సరం అనేది కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగా యోగిస్తుంది. తర్వాత శని భగవానుడు తృతీయాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అంటే జర్నలిస్టులు కావచ్చు, లేదంటే ఈవెన్ డ్రైవర్లు కావచ్చు, వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. చేతి వృత్తిదారుల వారికి బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత జూన్ 2, 2026 నుండి గురుగోచారం బాగుంది కాబట్టి బంగారము, వెండి ఇటువంటి మెటల్స్ని సంబంధించి ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి చాలా బాగుంది. శని భగవానుడు సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి ఐరన్ బిజినెస్ చేసే వాళ్ళకి, క్రూడ్ ఆయిల్ బిజినెస్ చేసే వాళ్ళకి, ఈ పెట్రోల్ బంకులు ఇలాంటి వాటికి సంబంధించి బిజినెస్ చేసే వాళ్ళకి బ్రహ్మాండమైన శుభదాయకమైన ఫలితాలు అయితే ఉంటాయి. తర్వాత ఎఫ్ఎంసీజీకి సంబంధించి అంటే జనరల్ స్టోర్స్ కావచ్చు, ఇలాంటివి కూడా బాగా యోగించే అవకాశాలు ఉన్నాయి. ఇక మనం ఆరోగ్యపరంగా మాట్లాడుకుందాము. ఆరోగ్యపరంగా మాట్లాడుకుంటే మీనరాశి వారు ఈ సంవత్సరం కాస్త గ్యాస్ట్రిక్ సమస్యలని ఇలాంటి వాటిని ఎక్కువగా ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా టైం టు టైం తినకపోవడం వలన ఎక్కువ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తుంటారు కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్త. అలానే ఈ సంవత్సరం నిద్రలేమి సమస్యలు కొంత ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇక్కడ 12వ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతుందంటే ఒక్కొక్కసారి పీడకలలు ఎక్కువగా వస్తుండడం కావచ్చు, లేదంటే మోకాళ్ళు అరికాళ్ళకి సంబంధించిన దెబ్బలు ఏదో ఒకటి తగులుతుండడం కావచ్చు, లేదంటే జాయింట్ పెయిన్స్ అది నడుము నొప్పి కావచ్చు, మెడ నొప్పి కావచ్చు, ఇలాంటివి కాస్త ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. తర్వాత 6వ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి గ్యాస్ట్రిక్ సమస్యలు, జీర్ణాశయ సమస్యల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత బరువు పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఇది ఒకటి కాస్త సరి చూసుకోండి. అలానే ఈ రాశిలోని మహిళలకైతే హార్మోనల్ ఇష్యూస్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీకు పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యలతో బాధపడుతున్నారు అంటే మాత్రం ఈ టైంలో ప్రాపర్ డైట్ మెయింటైన్ చేయడము, ప్రాపర్గా ఎక్సర్సైజెస్ లాంటివి చేస్తుండడము, ప్రాపర్ మెడిసిన్ వాడడం అనేది అలవాటు చేసుకోండి.
ఇంతకు మించి మనం ఆరోగ్యపరంగా పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేదు. తర్వాత విద్యార్థులకు చాలా బాగుంది. గురువు గారు 4, 5, 6 స్థానాల్లో సంచారం చేయడం అనేది విద్యార్థులకు చాలా చాలా బాగా కలిసి వస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇలాంటి వాళ్ళకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు సూపర్ సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ శని భగవానుడి యొక్క గోచారం అనేది ఏంటంటే కొన్ని సందర్భాల్లో హాస్టల్స్లో ఉండి చదువుకోవడానికి లేదంటే దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ టైం అనేది బ్రహ్మాండంగా యోగిస్తుంది. విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా చాలా బ్రహ్మాండంగా యోగిస్తుంది. తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా మన పరాభవ నామ సంవత్సరం అంతా కూడా చూసుకుంటే ఆధ్యాత్మికంగా చాలా మంచి పురోగతిని తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఎవరైతే స్పిరిచువల్ గ్రోత్ కోసం ప్రయత్నం చేస్తున్నారో ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత కుటుంబం పరంగా ఎలా ఉంటుందో చూద్దాము. ఇక్కడ గురువు గారు జూన్ 2, 2026 నుండి పంచమ స్థానంలో సంచారం చేయడం అనేది సంతానపరమైన విషయాల్లో చాలా మంచి పాజిటివ్ ఫలితాలను తీస్తుంది. సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. సంతానం మంచిగా వృద్ధిలోకి వస్తుందని చెప్పుకోవాలి. అలానే ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా జూన్ తర్వాత నుండి చాలా బాగుంటుంది. తర్వాత శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తూ సప్తమాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి భార్యాభర్తల మీద చిన్న చిన్న పొరపచ్చులు వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఏది కూడా పెద్ద ఇబ్బందిని అయితే ఇవ్వదు. బట్ మీ మొండితనము, మీరు ఎలా ప్రవర్తిస్తున్నారనే దాని మీద ఇది ఎక్కువ ఆధారపడి ఉంటుంది. గోచార రీత్యా చూసుకుంటే ఏదో చిన్న చిన్న మాట పట్టింపులు ఇలాంటివి ఇవ్వచ్చు. అయితే రాష్ట్రాధిపతి అయిన గురువు గారు బ్రహ్మాండంగా యోగంగా సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా వరకు అటువంటి సమస్యలు ఏం లేకుండానే హ్యాపీగా వెళ్ళిపోతుంది. ఈ రాశిలో ఉన్న మహిళలకి ఈ టైం చాలా బాగుంటుంది. కుటుంబంలో మీది పై చెయ్యి అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ మాటకి సరైన విలువ గుర్తింపు లభించే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ గురువు గారి యొక్క సంచారం వలన ఏంటంటే కుటుంబ సభ్యుల మధ్య మంచి సఖ్యత ఉండడం కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించిన హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం నక్షత్రాల వారీగా ఫలితాలు చెప్పుకుందాము. తర్వాత ఏ నెల ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి క్లుప్తంగా తెలుసుకుందాము. ముందుగా పూర్వభద్ర 4వ పాదం మనకి మీనరాశిలో ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రం వారికి ఈ సంవత్సరం అనేది చాలా చాలా బాగుంది. ముఖ్యంగా మీ నక్షత్రాధిపతి అయిన గురువు గారు జూన్ 2, 2026 నుండి 5వ స్థానంలో ఉచ్చరాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి పూర్వభద్ర నక్షత్రం వారికి ముఖ్యంగా 4వ పాదం వారికి చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన విషయాల్లో కావచ్చు, ఆరోగ్యపరమైన విషయాల్లో కావచ్చు చాలా సక్సెస్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా మంచి అభివృద్ధి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ రాశిలోని విద్యార్థులకు కావచ్చు, లేదు అంటే కనుక ఈ ట్రైనింగ్ ఎడ్యుకేషనల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు చాలా బాగా యోగిస్తుంది. అలానే ఏలినాటి శని ప్రభావం అనేది మీ మీద కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. హెల్త్ వైజ్ చూసుకుంటే కాస్త మీరు వెయిట్ గెయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో కొలెస్ట్రాల్ కావచ్చు, ఇలాంటి వాటి సమస్యలతోటి ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి డైట్కి సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్త అయితే వహించండి. మీరు ప్రతిరోజు కూడా గురుస్తోత్రాలు పారాయణ చేసుకోవడం కావచ్చు, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం కావచ్చు, చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది.
తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం. ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి నక్షత్రాధిపతి అయిన శని భగవానుడు మీ జన్మరాశిలోనే సంచారం చేస్తూ పైగా మీ జన్మ నక్షత్రంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి చాలా వరకు పర్వాలేదు. తన సొంత నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి బాగానే ఉన్నప్పటికీ కాస్త ఈ సైకలాజికల్ డిస్టర్బెన్స్ అనేవి ఉంటాయి. ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది, లైఫ్లో ఏదో చేసేయాలన్న తపన ఉంటుంది, కానీ ఎలా చేయాలో తెలీదు, కన్ఫ్యూజన్ అనేది ఉంటూ ఉంటుంది. అలానే కొన్ని సందర్భాల్లో మోకాళ్ళ నొప్పులు, కీళ్ళవాతము ఇలాంటివి ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే మీరు కనుక ఏదైనా ప్రాపర్టీస్ ఇలాంటివి ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారనుకోండి, ఈ టైం అనేది కాస్త అనుకూలిస్తుంది. అలానే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు బాగానే ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు కొంచెం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాలి. అలానే డిసిప్లైన్ లైఫ్ స్టైల్ అనేది మెయింటైన్ చేయాలి. ఈ రెండు చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు కుదిరితే ప్రతిరోజు మెడిటేషన్స్ లాంటివి అలవాటు చేసుకోండి. అలానే ఒక హాఫ్ అన్ అవర్ అలా వాకింగ్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. కాలభైరవాష్టకం చదువుకోవడము, అలానే శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు చేయడము మీకు మంచి యోగదాయకమైన ఫలితాలను అందిస్తుంది. తర్వాత రేవతి నక్షత్రము. రేవతి నక్షత్రం వారికి శని భగవానుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది చాలా యోగదాయకము. మీ రేవతి నక్షత్రంలోకి వచ్చేసరికి ఏంటి అంటే కాస్త స్ట్రెస్ అనేది ఎక్కువ ఉంటూ ఉంటుంది. అలానే ఈ టైంలో మీకు ఏంటంటే స్కిన్ ఎలర్జీస్ కావచ్చు, లేదు అంటే బిజినెస్ పార్ట్నర్స్ అయితే కనుక చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కమ్యూనికేషన్ డిస్టర్బెన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్త. ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య కూడా మనస్పర్ధలు ఉంటాయి. ముఖ్యంగా మీ మాట తీరు వలన, అంటే మీరు సరిగ్గా మాట్లాడలేకపోవడము, చెప్పాలనుకున్నది ప్రాపర్ వేలో చెప్పలేకపోవడం వలన ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అలానే IT సెక్టార్లో ఉన్న వాళ్ళకి, తర్వాత వచ్చేసరికి రైటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, అంటే స్క్రిప్ట్ రైటర్స్ కావచ్చు, మ్యూజిషియన్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. అలానే ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు, ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి చాలా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. మీరు విష్ణు సహస్రనామాలను ప్రతిరోజు పారాయణ చేసుకోండి. శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు చేసుకోండి, బాగుంటుంది. ఇక ఇప్పుడు మనం ఓవరాల్గా పరాభవనామ సంవత్సరంలో ఏ నెలలు బాగుంటాయనేది చూద్దాము. నేను ఆల్రెడీ మీనరాశి వారికి 2026 జనవరి నుండి జూన్ వరకు ఏ నెల ఎలా ఉంటుంది అని చెప్పేసి వీడియో చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా వీడియో అయితే చూడండి. ఇక్కడ నేను కేవలం నెలల పేర్లు మాత్రమే చెప్తున్నాను. మాస ఫలితాల్లో మనం ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. 2026 మార్చ్, ఏప్రిల్ నెలలు చాలా బాగుంటాయి. మే నెల అనేది కాస్త మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంది. ముఖ్యంగా ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. 2026 జూన్, జూలై, ఆగస్ట్ నెలలు చాలా బాగుంటాయి. ఈ టైంలో గురువుగారి యొక్క గోచారము ఇవన్నీ కూడా చాలా బాగా యోగిస్తున్నాయి. అయితే ఆగస్టులో శని భగవానుడి యొక్క వక్రత్వం అనేది కాస్త ఎక్కువ ఇంపాక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటి అంటే విపరీతమైన స్ట్రెస్ పెరిగే అవకాశాలు ఉన్నాయి ఆగస్ట్ నెలలో. ఈ విషయంలో జాగ్రత్త. తర్వాత సెప్టెంబర్, అక్టోబర్ నెలలో బాగానే ఉంటాయి. నవంబర్ నెల అనేది పర్వాలేదు. డిసెంబర్ కూడా పర్వాలేదు. 2027 జనవరి, ఫిబ్రవరి నెలలో చాలా బాగుంటాయి. మార్చి, ఏప్రిల్ నెలలో కాస్త మిశ్రమ ఫలితాలు పొందే అవకాశాలు అనేవి ఉన్నాయి.